KBR news కి స్వాగతం.
స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని ప్రతీది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో జియ్యన్న స్వామి మఠంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. తాళ్లూరు గ్రామంలో సుమారు 700 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన స్వామివారికి ఆలయం నిర్మించి అనంతరం ఆలయం పక్కనే జిఆర్ స్వామి జీవ సమాధి అయ్యారు. ఇప్పటికీ జియ్యన్న స్వామి జ్ఞానంలోనే ఉంటారని నమ్మకం. ఈ మఠంలో ప్రతి ఏటా మార్చి నెలలో వచ్చే పాల్గొన మాసంలో శుద్ధ ఏకాదశి రోజున అత్యంత వైభవంగా తాళ్లూరు తీర్థం నిర్వహిస్తారు. మార్చి 6, 7, 8, 9 తేదీల్లో స్వామివారి సేవలు గజేంద్ర పుష్కరిణిలో భక్తులు వేలాదిగా స్నానాలు ఆచరిస్తారు. 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఈ 3 రోజులు అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణంతో పాటు పలు సేవా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఈ ఆలయం ఎదురుగా ఉన్న గజేంద్ర పుష్కరణలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం.
నా పేరు జేవి నరసింహమూర్తి అండి. నేను ఇక్కడ అర్చక. ఇది తాళ్లూరు జియ్యన్న స్వామి మఠం, వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీని కార్యనిర్వహణాధికారి గారు కూడా ఉన్నారు. ఉత్సవ కమిటీ ఉంది. ఉత్సవ కమిటీకి మరి చైర్మన్గా సీతారామయ్య గారు దాపర్తి, ఈవో గారు రాజేష్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గవర్నమెంట్ ఆఫీసర్ వారు, ఈయన రమేష్ అర్చక. ఈ సంవత్సరం అంటే ఈ యొక్క ఉత్సవాలు 9 రోజులు జరుగుతాయి. ఫేమస్ ఏంటంటే 3 రోజులు చెప్తారు. కానీ ధ్వజారోహణం 6వ తేదీ పెళ్లి కొడుకు చేయటం వెంకటేశ్వర స్వామిని. ఆ రోజు ఈ ధ్వజస్తంభానికి గరుత్మంతుడు పైకి ఎక్కుతాడు. కొడి అంటారు తిరుపతిలో, పెళ్లి కోట పైన ఉంటుంది. ఆయన 9 రోజులు దిగుతాడు. ఆయన ఎక్కడి కాడి నుంచి పర్యవేక్షణ కాడి నుంచి ఆయన దిగే వరకు కూడా ఉత్సవాలు లెక్క 9 రోజులు. అదేవిధంగా తిరుపతిలో తెప్పోత్సవాలు జరుగుతాయి 9 రోజులు. కోరుకుంటే.
తారీఖు, 7 తారీఖు, 8, 9 తారీఖుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అంటున్నారు. 10, 11, 12 కూడా 3 రోజులు ఉంది. అసలు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అన్నది వివరంగా చెప్తారా?
జై శ్రీమన్నారాయణ. తూర్పుగోదావరి, నా పేరు ముషిగొళ్ళ వీర వెంకట రమేష్ ఆచార్యులు. తూర్పుగోదావరి కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరు మఠంలో వేయించేస్తున్న పర్వ అజిగేమామల స్వామి వేయించేస్తున్న వెంకటేశ్వర స్వామి ధ్వజారోహణ తిరు కళ్యాణ మహోత్సవం 6వ తారీఖు ప్రారంభమవుతాయండి. ఆ రోజు 6వ తారీఖు సాయంత్రం స్వామివారు పుటమట్టి తీసుకొచ్చి స్వామివారి హోమ హత్యమాన్ని చేసి ఆ రోజు స్వామివారిని పెళ్లి కొడుకుని తయారు చేస్తాం. మర్నాడు 7, 8, 9 వరకు కూడా గ్రామోత్సవ సేవ ఉంటుందండి స్వామివారికి. అదే 10వ తారీఖు విశేషమైన రోజు ఏకాదశి, పాల్గొన శుద్ధ ఏకాదశి. ఆ రోజు తెల్లవారు 2 గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారి పుష్కర స్నానం చేసి స్వామివారిని దర్శించడం జరుగుతుంది.
తమ తమ కోరికలన్నీ కూడా తీర్చుకుంటారు ఆ స్వామివారిని. అలాగే మరునాడు ఆ ఏకాదశి సాయంత్రం గ్రామోత్సవం ఉంటుందండి. మొత్తం పెరుమాళ్ళు అందరూ కూడా తిరువీధులకు వెళ్తారు. వెళ్ళి గ్రామోత్సవం అంతా అయిన తర్వాత తదుపరి స్వామివారి అభిషేకాలు అనేవి అయిన తర్వాత కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుందండి ఉదయం 6 గంటల నుంచి ద్వాదశి 11వ తారీఖు.
కళ్యాణం
అలాగే 12వ తారీఖు సదస్యము రథోత్సవం జరుగుతుందండి. ఆ రోజుతో జనసందోహం తగ్గుతుంది. మరునాడు సేవ బుక్కా సేవ ఉంటుంది. గజేంద్ర పుష్కరిణి చుట్టూ స్వామివారు గ్రామోత్సవం జరుగుతుంది. 14వ తారీఖు తెప్పోత్సవం, చందనోత్సవం జరుగుతుంది. తెప్పోత్సవం ఆ రోజుతో కంప్లీట్ అవుతుందండి. చాలా విశేషమైనటువంటి తీర్థం ఇది. జీర్ణస్వామి తిరునాళ్ళను ఎక్కువగా భక్తులందరూ కూడా స్వామిని దర్శనం చేసుకుంటారు, తమ కోరికలు చేసుకుంటారు. జై శ్రీమన్నారాయణ.
ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, అది
ముక్కోటి ఇప్పుడు
ఇంకోటి
గజేంద్ర పుష్కరంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి ఒక ప్రతీతి ఉంది. దాని గురించి మీరు ఏమంటారు?
ఈ పుష్కరిణి అంటే చాలా విశేషమైనటువంటి పుష్కరిణి అండి ఇది. గజేంద్రుడు ఆ జీయరస్వామి మోక్షాన్ని ఇచ్చి ఆ స్వామివారి వైకుంఠ నారాయణుడు గజేంద్రుడికి మోక్షం చేసి అక్కడ భూస్థాపిత చేసి ప్రతిష్ఠ చేసి అక్కడ మండపం ఏర్పాటు చేసి గజేంద్ర పుష్కరిణి పేరు పెట్టారు. ఆ యొక్క పుష్కరిణిలో స్నానం చేసిన వాళ్ళకి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే సంతానం లేని వాళ్ళు, వివాహం అవని వాళ్ళు, అలాగే కొత్తగా వివాహం అయిన వాళ్ళందరూ కూడా బ్రహ్ముడు స్నానం చేస్తారు. దంపతులుగా స్నానం చేస్తే వాళ్ళ సంతానం కలుగుతుంది. అలాగే ఈ పుష్కరంలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వాళ్ళకి ఆరోగ్యం కూడా ఆ స్వామి ప్రసాదిస్తారు. ఆ పుష్కరం స్నానాలు చేసి ఆ రోజు 2 గంటల నుంచి కూడా స్వామివారి దర్శనానికి వస్తారు. తమ తమ కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని అడుగుతారు, స్వామివారు నెరవేరుస్తారు. అలాగే నెరవేర్చిన అందరూ కూడా మళ్ళీ సంవత్సరం కూడా వచ్చి అదే విధంగా స్నానాలు ఆచరిస్తారు, తమ తమ కోరికలు చేస్తారు.
ఇది ఎప్పుడు జరుగుతుంది.
ఇప్పటి నుంచి కూడా పూర్వం నుంచి కూడా ఇదే బాణిగా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ యొక్క గజేంద్ర పుష్కరంలో స్నానం చేయాలి, జీయర్ స్వామిని దర్శించాలి అని ఆలోచనతో వచ్చి స్నానం ఆచరణ జరుగుతుందండి. స్వామి దర్శనం జరుగుతుంది.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఇది?
14వ శతాబ్దం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ ఇదే విధంగా జరుగుతుంటాయి.
1324 అండి. కాటారెడ్డి వేమారెడ్డి గారు యాజ్ పర్ రికార్డ్ ప్రకారంగా, పురావస్తు శాఖ శాసనాల ప్రకారంగా 1324లో కాటారెడ్డి వేమారెడ్డి గారు కాలంలో జీయర్ స్వామి వారు జీవ సమాధిలో కూర్చోవడం జరిగింది. అది పురావస్తు సర్టిఫై చేసింది. దాని ప్రకారంగా 700 సంవత్సరాలు పూర్తయి 701వ సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ ప్రతిష్ఠ జరిగి వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ అయ్యి ఆయన జీవ సమాధి జరిగి కరెక్ట్గా 701 రోజు ఒక సంవత్సరం అయింది. అది ఇక్కడ విశేషం.
12వ తారీఖు రథోత్సవం,
ఈ టెంపుల్ ఈవో గారు ప్రస్తుతం ఏంటంటే ఈ 10వ తారీఖు నుంచి మొత్తం టెంపుల్ దగ్గర జరిగే తీర్థానికి మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
14తో కంప్లీట్.
నా పేరు యు రాజేష్. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం తాళ్ళూరు ఈవోగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ నెల అంటే మార్చి 10, 11, 12 తారీఖుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ టెంపుల్ సంబంధించి ఏకాదశి మార్చి 10వ తారీఖున భక్తులు గజేంద్ర పుష్కరంలో ముఖ్యంగా స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అలాగే ద్వాదశి, ఈ త్రయోదశి నాడు ఇక్కడ గొప్ప తీర్థం చుట్టుపక్కల గ్రామాల నుంచి
సాయంత్రం కాటా పూజలు చేసుకొని
వేలాదిగా భక్తులు పాల్గొంటారు. ఈ 3 రోజులు కూడా జనసందోహం నెలకొని ఉంటుంది ఈ టెంపుల్లో.
అలాగే సార్, ఇప్పుడు వచ్చేది 3 రోజులు కూడా వేలాది మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నామండి. వాళ్ళకి వచ్చిన భక్తులకి వాటర్ ప్యాకెట్లు ఇటువంటి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే గజేంద్ర పుష్కరిణిని క్లీన్ చేయడం జరిగింది.
భోజనాలు ఉన్నాయి.
టెంపుల్కి కలర్స్ అవి చేస్తున్నాం. ఇంకా ఏ ఏ పోలీసు గొప్ప, అవును, ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం పోలీసు బందోబస్తు, మెడికల్ అండ్ పంచాయతీ వారి సహకారంతో శానిటేషన్ అన్ని కార్యక్రమంలో చర్యలు తీసుకున్నాం.
పోలీస్ బందోబస్తు అన్నీ ఉంటుంది. హాస్పిటల్ డాక్టర్ గారు వస్తారు.